హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Marvelous Moms ఛానల్ని
ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మీరు వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ లైక్ బటన్ని ప్రెస్ చేయండి. మీరు లైక్ బటన్ని ప్రెస్ చేయడం వల్ల ఇంకొకరికి ఇన్స్పిరేషన్ అవుతారు. ఇవాళ మార్నింగ్ మా వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఏమండి నన్ను మన మ్యాంగో చెట్టు కింద, బనానా ట్రీ కింద అక్కడ కొన్ని పిక్స్ తీయండి అని చెప్పాను. ఓకే అని కొన్ని పిక్స్ తీశారు. ఇవాళ మార్నింగ్ తీయించుకున్న పిక్స్ ఇవి. ఇవాళ ఫ్రైడే కాబట్టి రోజు కంటే ఇంకా కొంచెం ముందు లేస్తాను. లేచి ముందు అన్నీ చక్కపెట్టేసుకున్న తర్వాత బయట కూడా ఈ ముగ్గులు మ్యాట్స్ అన్నీ నైట్ లోపలేస్తాను, మార్నింగ్ అయితే బయట వేస్తాను. ఒక త్రీ డేస్ ఉంచుదామని, ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే వరకు ఇవి ఉంచుదాము, తర్వాత తీసి ఫోల్డ్ చేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేసి కబోర్డ్లో దాచేస్తాను. మళ్ళీ ఫెస్టివల్ అప్పుడు నేను మళ్ళీ వీటిల్ని తీసి యూస్ చేస్తాను. లేకపోతే డైలీ వేసామంటే ఇవి పాడైపోతూ ఉంటాయి. అందులో మాకు సన్ రేసెస్ ఎక్కువ పడతాయి, అందువల్ల అవి కలర్ కూడా షేడ్ అయిపోతాయని ఉద్దేశంతో అవన్నీ తీసి పెట్టేస్తాను. ఇంక ఇవాళ ఫ్రైడే వరకు ఉంచేసి రేపు తీసి దాచేస్తాను. ఇంకా ఎవ్రీడే ఇలాగ దీపాలు అయితే వెలిగించుకుంటాను కాబట్టి ఇవాళ కూడా దీపాలు వెలిగించాను. ఇవాళ ఫ్రైడే కాబట్టి ఇంట్లో పెద్ద దీపం కూడా వెలిగించాను, ఐదు ముఖాల దీపం కూడా వెలిగించాను. అది రోజు వెలిగిస్తే మంచిదే, కానీ ఏవైనా ఐదు ముఖాల దీపాలు ఆయిల్ ఎక్కువ పడతాయి. తులసమ్మ దగ్గర దీపం ఎలాగో పెడతాను కాబట్టి ఇంకా అది వెలిగించకపోయినా పర్వాలేదు. ఇంకా దేవుని దగ్గర దీపాలు ఉంటాయి. ఇవాళ అమ్మవారి పీఠం కూడా అలాగే ఉంచాను, రేపు తీద్దాము అని చెప్పేసి. ఇంకా అమ్మవారికి అభిషేకం చేసేసుకొని గంధం రాసి బొట్టు పెట్టి అమ్మవారిని కూర్చోబెట్టేశాను. ఇంక ఇవాళ స్పెషల్గా కామధేనుకి అభిషేకం చేయాలి అనుకున్నాను. ఎర్లీ మార్నింగే హౌస్ అంతా నీట్గా క్లీన్ చేసేస్తుంది, మేడొచ్చేస్తుంది కాబట్టి. ఇంకా ఇంకా స్టవ్, కిచెన్ ప్లాట్ఫాము అంతా కూడా టైల్స్ అన్నీ కూడా నీట్గా తుడిచిపెట్టేస్తుంది. దానికి కూడా ఎక్స్ట్రా మనీ ఇస్తాను నేను. అందువల్ల అన్నీ తుడిచిపెట్టేస్తుంది కాబట్టి నేను వచ్చి స్నానం చేసేసి శుభ్రంగా ఇంకా స్టవ్కి బొట్టు పెట్టి పాలు పొంగించేస్తాను. ఇంకా పూజ మండపంలో ఉన్న ఐటమ్స్ అన్నీ తీసి ఇంకా మందిరంలో ముందు రోజు దేవుళ్ళకి అన్నిటికీ పెట్టిన పువ్వులన్నీ తీసేసి మంచి పూలు పెట్టేసి అవన్నీ క్లీన్ చేసేసుకొని నీట్గా మండపం అంతా సర్దేసిన తర్వాత దేవుడి విగ్రహాలన్నిటికీ పూలను పెట్టి అలంకారం చేసేసుకొని అన్నీ చేసుకున్న తర్వాత ఈ కామధేనువుని ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఎందుకంటే కామధేనువు పూజ కొంచెం టైం పడుతుంది కాబట్టి. మండపంలో అలంకరణ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక ప్లేట్ పెట్టి దానిలో ఈ కామధేనువుని పెట్టాను. ఇలాగా మా ఫ్రెండ్ ఆవు పాలు పంపించారు. ఇంకా ఆవు పాలతో అభిషేకం చేసేసుకుంటున్నాను. అమ్మ మాయమ్మ ఇలవేల్పువమ్మ మా పూజలే కొనుమా తల్లి దయచూచి దీవించు మా అమ్మ మాయమ్మ. నీ అనురాగపు నిర్మల కాంతితో నిత్యానందము నొందెదమమ్మ, నిత్యము నినుమది కొలిచెదనమ్మ, లాలించుమా తల్లి తులసి పాలించుమా తల్లి. అమ్మ మాయమ్మ ఇలవేల్పువమ్మ మా పూజలే గొనుమా తల్లి దయచూచి దీవించుమా. పాలతో శ్రీగంధంతో పన్నీరు అత్తరు అన్నీ వేసేసి అలా అభిషేకం చేసేసాను. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మ, నీ చరణములే నమ్మితినమ్మ, శరణము కోరితి అమ్మా భవాని. నీ దయలున్నా కలుగు జయాలు, నీ దరినున్నా తొలగు భయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి జయములీయవే అమ్మా.
ఈ కామధేనువుని కొని అయితే టెన్ ఇయర్స్ అయిపోయిందండి. నేను ఇది ఎక్కువగా బీరువాలో ఉంచుతాను, అప్పుడప్పుడు తీసి బయట పెడుతుంటాను. దీని లోపల గ్రీన్ కలర్లో ఉంది. ఇది నైట్లో ఇంట్లో ఉందనుకోండి, ఇది క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది మనకు. పండగలప్పుడు స్పెషల్ డేస్లో తీసి అభిషేకం చేసుకొని మళ్ళీ పెట్టేస్తూ ఉంటాను. మొన్న అభిషేకం చేయడానికి కుదరలేదు అక్షయ తృతీయకి, ఇంక ఇవాళ అభిషేకం చేసేసుకున్నాను. ఏ కష్టము అనుకోకుండా అనుకున్న పని మనసులో అనుకున్నానంటే అది తప్పకుండా చేసేసుకుంటాను. అది ఎంత కష్టమైనా ఈజీగా చేసేసుకుంటాను. కష్టానికి ఎప్పుడు భయపడను. నువ్వు పూనుకుంటే కాని పనులంటూ ఏవి ఉండవు. చక్కగా అన్ని పనులు నీట్గా ఫాస్ట్గా చేసేసుకుంటావు అని మా అమ్మ అంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే దేవునికి పెట్టిన ప్రసాదం కూడా మేమే తినాలి కాబట్టి ఇవాళ స్వీట్ వద్దనుకొని హాట్ పొంగల్ చేస్తున్నాను. టెంపుల్లో చేసేలాగా నెయ్యి వేసి, జీలకర్ర వేసి, కరేపాకు, కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిరపకాయలు మాత్రమే వేస్తాను. ఇలాగా కొంచెం రైసు, పప్పు ఎక్కువ వేస్తాను. ఒకటి రైస్ అయితే రెండు పప్పు వేస్తాను. అలా వేసి నెయ్యి వేసి సాల్ట్ వేసేసి లిడ్ పెట్టేశాను. అది నే నా అభిషేకం అయిపోయేటప్పటికే పొంగలి రెడీ అయిపోయింది. ఇది కట్టి పొంగలి, చాలా టేస్టీగా ఉంటుంది. టెంపుల్లో చేసినట్టే ఉంటుంది. నెయ్యి ఇంకా ఎక్కువ వేసేదాన్ని, ఇప్పుడైతే కొంచెం తగ్గించి వేశాను. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. వంట కూడా నేను అలాగే నీట్ అండ్ క్లీన్గా టేస్టీగా చేస్తాను. మా వారు అంటారు, నా హెల్త్ సీక్రెట్ మా మిస్సెస్ చేసే వంటలేనండి అని చెప్తారు. చక్కగా టైం టు టైం అన్నీ చేసి పెడతారు. వీక్లీ వన్స్ గారెలు కూడా చేసి పెడతాను. మీరు అప్పుడప్పుడు చూస్తూనే ఉంటారు కదా నా వంటలు. కామధేనువుకి పూజ చేసేసుకొని అన్నీ పెట్టేసి, కామధేను ప్లేస్లో కామధేనువుని పెట్టేసి, ఇంకా లక్ష్మీ అమ్మవారికి పూలతో కుంకుమతో అర్చన చేసేసుకున్నాను. మల్లెపూలు అయితే రోజు పెడతాను, మా చెట్లోనే వస్తున్నాయి. కట్టే అన్ని రావు కానీ మాలలాగా కొన్ని అయితే ఒక పది పదిహేను పువ్వులు వస్తాయి. అందరి దేవుళ్ళకి సువాసన భరితమైన పువ్వుని ఒక్కొక్క పువ్వుని పెడతాను. మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి, మహినేలే మా జనని శ్రీదేవదేవికి. ఈ పళ్ళెంలో సైడున కొబ్బరికాయలు ఏంటి అనుకుంటారేమో, అవి ముంబై వెళ్ళినప్పుడు అక్కడ లక్ష్మీ అమ్మవారి టెంపుల్లో ఆ రెండు కొబ్బరికాయలు ఇచ్చారు. అవి ఎప్పుడూ దేవుని దగ్గర అలాగ పెట్టి ఉంచాలి అన్నారు. అలా ఉంచాను. అవి పాడవలేదు, అలాగే ఉన్నాయి. తెచ్చినప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయి. ఒకవేళ లోపల నీళ్లు ఎండిపోయి ఉంటాయేమో, కానీ పంతులు గారు చెప్పారు పాడైపోతే మాత్రం పారే నీళ్ళల్లోనో ఎక్కడో వేసేయండి అమ్మా అని అన్నారు. కానీ అవి మాత్రం ఏమీ అవ్వలేదు. నిన్న అరటికాయలని చూపించాను కానీ మా అరటి చెట్టు చూపెట్టలేదు. ఇది అరటి చెట్టు, దీనికి ఒక చిన్న గల వచ్చింది. ఆ గలనే కోసి ఉంచాము. కానీ అన్నీ పచ్చికాయలే వచ్చాయి, పచ్చిగానే ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే ఉంచేసాను, అలాగే ఉంచేసి ఇవి పండేనాక దేవునికి వాడుకుందాము అని ఉంచాను. వేసిన ప్రతి చెట్టు డిస్సాటిస్ఫాక్షన్ లేకుండా ఎంతో కొంత ఒక చిన్న కాయ, రెండు కాయలు, మూడు కాయలు కాసి సాటిస్ఫై చేస్తూ ఉంది. అదే నాకు బోల్డంత హ్యాపీనెస్ని ఇస్తూ ఉంటుంది. ఇది మా మామిడి చెట్టు లోపల నుంచి. ఈ బంగినపల్లి మామిడి చెట్టు, పునాసా చెట్టు రెండు ఉన్నాయి ఇక్కడ. ఇదేమో బంగినపల్లి. ఇదైతే డిసెంబర్ నుంచి, నవంబర్ డిసెంబర్ నుంచి కాపు వచ్చింది. ఒక ఫిఫ్టీ వచ్చుంటాయేమో, ఇంకా తర్వాత ఆగిపోయింది. తర్వాత ఇప్పుడైతే రాలేదు. బంగినపల్లి స్టాప్ అయిపోయింది. ఇప్పుడు పునాస మొదలైంది. ఇది పునాస చెట్టు, లెఫ్ట్ సైడ్ ఉండేది, రైట్ సైడ్ ఉండేది బంగినపల్లి మామిడి. ఈ పునాస అయితే మాకు అప్పుడప్పుడు కాయలుని ఇస్తూనే ఉంది. కొన్ని కొన్ని కాయలే ఉంటాయి, ఎక్కువ లేవు. ఇప్పుడు ఇదిగో ఇలా వస్తాయి కాయలు. కానీ ఇవి కూడా చాలా తీయగా ఉంటాయి. ఈసారి బంగినపల్లి కాయలు అయితే మేము కొంచెం పండించాము, చెట్లకే పండించి తర్వాత తీసి కొన్ని రోజులు బాగా ముగ్గిన తర్వాత తీసుకొని తిన్నాము. చాలా అంటే చాలా తీయగా ఉంది. ఇప్పుడు ఈ పునాస చెట్టుకి పిందెలన్నీ చాలా పిందెలు వచ్చేసాయి. చిన్న చిన్న పిందెలు ఒక ఫిఫ్టీ దాకా ఉన్నాయి. ఇంకా కూడా పిందెలు వస్తున్నాయి. ఇంకా మా ల్యాండ్లో కూడా కొన్ని మొక్కలు పెట్టాము. చిన్న మొక్కలే, ఇప్పుడే అవి బతికాయి, చిన్న చిన్నవిగా వస్తూ ఉన్నాయి. ఇంకా ల్యాండ్లో వేయడం కోసమే మునగ అవి కూడా తీసుకొచ్చాము. ల్యాండ్లో అయితే పెట్టాలి అవి కూడాను. మీకు కూడా మొక్కలు అనేది ఇంట్రెస్ట్ ఉంటే అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ ఫామ్ ల్యాండ్స్ కొనుక్కోండి. ఫామ్ ల్యాండ్స్లో మొక్కలు వేసుకొని వీకెండ్స్ సరదాగా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. మీకు ఫామ్ ల్యాండ్స్ కావాలి అంటే మాకే కాల్ చేయండి.
మా ఇంట్లో ఏమేమి కాయలు వచ్చాయో నేను ఈ చిన్న వీడియోలాగా చేసి దీన్ని స్టేటస్లో పెట్టుకున్నాను. వంకాయలు, పెద్ద వంకాయలు నాలుగు వచ్చాయి. అది కరివేపాకు చెట్టు, పెద్ద కరివేపాకు చెట్టు అది. ఇక్కడ చిన్న మామిడి చెట్లు వెనకాల వేస్తే అవి కూడా ఒక్కొక్క కాయ కాసింది అవి. అంటే ఫస్ట్ ఫస్ట్ చిన్న పిందెలన్నీ రాలిపోతాయి, ఏదో ఒక కాయ రెండు కాయలే మిగులుతాయి. మా చెట్టులో కాసిన వంకాయలు ఇవి. వంకాయ చట్నీ చేద్దామని ఉంచాను. మా చెట్టులో పండినవి పండ పెట్టానని చెప్పాను కదా, అప్పుడు రెండు అప్పుడు రెండు మొత్తానికి ఈ సంవత్సరంలో ఒక ఐదు కాయల్ని మేము ఇలాగా ఫ్రూట్ లాగా తిన్నాము. అది కూడా హ్యాపీనెస్సే కదా. ఇంకా మా ల్యాండ్లో కూడా మొక్కలు పెడుతున్నాము. ఇంకా మా ఇంటి ముందు గుమ్మడి చెట్టు వచ్చింది, ఒక గుమ్మడికాయ వచ్చింది. కానీ గుమ్మడి చెట్టుని తీసేసాము. మిగతా మొక్కలకి ప్రాబ్లంగా ఉంది, అది అల్లుకొని పోతుందని దాన్ని తీసేసాము. గుమ్మ ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అందరూ లైక్ బటన్ని ప్రెస్ చేయండి, అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.